విశ్వంభర సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది మరియు గ్రాండ్ విజువల్ ఎఫెక్ట్స్ తో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ సినిమా రాబోతుంది. ఈ మేరకు చిత్ర బృందం కొన్ని వివరాలను తెలిపింది. దర్శకుడు వశిష్ఠ సినిమా అప్డేట్ ను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పారు. దర్శకుడు వశిష్ఠ సినిమా అప్డేట్ ను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పారు. ఈ సినిమాని యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. వాస్తవానికి విశ్వంభర అనేది మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన తెలుగు సినిమా కావడం విశేషం. ఈ సినిమాని మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఇది సోషియో ఫ్యాంటసీ యాక్షన్ చిత్రం అని తెలుస్తోంది. సినిమాలో చిరంజీవి, త్రిషా కృష్ణన్, కునాల్ కపూర్, ఆషికా రంగనాథ్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సినిమా షూటింగ్ చివరి దశలో ఉందని, గ్రాండ్ విజువల్ ఎఫెక్ట్స్ తో వస్తుందని చిత్ర బృందం తెలిపింది. సినిమా విడుదల తేదీ ఇంకా ఖరారు కాలేదు, కానీ త్వరలోనే విడుదల తేదీపై అప్డేట్ వస్తుందని తెలుస్తోంది. దర్శకుడు వశిష్ఠ ఈ సందర్భంగా మాట్లాడుతూ తన అభిప్రాయాలను వెల్లడించారు. త్వరలో సినిమా అప్డేట్ ను విడుదల చేస్తారని చెప్పారు. దీనికోసం అభిమానులు ఎదురు చూస్తున్నారని ఆయన వివరించారు. ఈ చిత్రానికి దర్శకుడు వశిష్ఠ రచయిత కూడా కావడం విశేషం. విశ్వంభర సినిమా విడుదలపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. కీరవాణి సంగీతం అందించిన ఈ సినిమా మ్యూజికల్ హిట్ గా నిలవబోతుంది అంటూ దర్శకుడు వశిష్ఠ సోషల్ మీడియా ద్వారా చిరంజీవి, కీరవాణి, చంద్రబోస్లతో ఉన్న ఫోటోలను షేర్ చేశారు. శరవేగంగా విశ్వంభర షూటింగ్ జరుగుతుందని చెప్పారు. చిరంజీవి ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంభర కావడం విశేషం. కాగా దీనికి సంబంధించి ఎలాంటి లోటుపాట్లు జరగకుండా లోతుగా కసరత్తు చేస్తున్నారు. బింబిసార సినిమాతో సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష కథానాయికగా నటిస్తుండగా కొన్ని నెలలుగా మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. బింబిసార సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను భారీ విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నాడు వశిష్ఠ. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ సినిమాపై భారీ అంచనాలను క్రియేట్ చేసింది. అలాగే ఆ మధ్య విడుదల చేసిన గ్లింప్స్ సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేసింది. కాగా ఈ సినిమా షూటింగ్ ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ మూవీ నుంచి సాలిడ్ అప్డేట్ కోసం చాలా కాలంగా మెగా అభిమానులు ఎదురు చూస్తున్నారు. పెద్దగా అప్డేట్స్ రాకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇప్పుడు విశ్వంభర నుంచి ఓ లీక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో మెగా హీరో, మెగా హీరోయిన్ కూడా కనిపించనున్నారని టాక్ వినిపిస్తుంది. విశ్వంభర సినిమాలో మెగా బావ మరదలు సాయిధరమ్ తేజ్, నిహారిక గెస్ట్ రోల్స్ లో కనిపించనున్నారని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. నిహారిక గతంలో చిరు సైరా సినిమాలో చిన్న పాత్ర చేసింది. అలాగే తేజ్ ఇప్పటి వరకు మెగాస్టార్ తో కలిసి నటించలేదు. ఈ ఇద్దరు ఇప్పుడు విశ్వంభర సినిమాలో గెస్ట్ రోల్స్ లో కనిపించనున్నారని టాక్ వినిపిస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సింది. ఇక విశ్వంభర సినిమాను దర్శకుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రేంజ్ లో తెరకెక్కిస్తున్నాడు. అప్పట్లో ఆ సినిమా చూసి అభిమానులు ఎంత థ్రిల్ అయ్యారో ఇప్పుడు విశ్వంభర సినిమాకు కూడా అదే ఫీలింగ్ కలిగేలా ప్లాన్ చేస్తున్నాడు.